నెల్లూరు జిల్లా చరిత్రలో గుర్తుండిపోయే దినం నెల్లూరు నగరంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. నెల్లూరు నగర వ్యాప్తంగా ఉన్న పోలీస్ సర్కిల్లో పదే పదే నేరాలు చేస్తూ పోలీసులకు ప్రజలకు తలనొప్పిగా మారిన సుమారు 50 మంది రౌడీ షీటర్లను నగర వీధుల్లో బహిరంగంగా నడిపించారు. గత కొన్ని నెలలుగా నెల్లూరు నగరంలో వరుస హత్యలు, నేరాలు జరుగుతుండటం, కొన్ని సందర్భాల్లో నేరగాళ్లు ఏకంగా పోలీసులపైనే హత్యాయత్నాలకు పాల్పడటంతో పోలీసులు సీరియస్ అయ్యారు. నెల్లూరు జిల్లాలో నేరాలు అరికట్టేందుకు గట్టిగా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా ఎస్పీ అజిత మరో అడుగు ముందుకు వేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా నెల్లూరు నగరంలో రౌడీ షీటర్లుగా ఉంటూ పదే పదే నేరాలకు పాల్పడుతున్న కొందరిని గుర్తించి వారిని నగరంలోని నడిబొడ్డున ఉన్న విఆర్సీ సెంటర్ నుండి గాంధీబొమ్మ సెంటర్ వరకు ప్రధాన రహదారిలో నడిపిస్తూ ఇంకెవరైనా తప్పులు చేయాలన్న నేరగాళ్లు పక్కన నిలబడాలన్న అసహించుకునేలా లేదా భయపడేలా రౌడీ షీట్లను నగర వీధుల్లో నడిపించారు.